చోటిచ్చాడో అక్కడ ఉన్న వ్యక్తి మెల్లమెల్లగా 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 దిగజారి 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 ఆఖరికి ఎవరైనా సహాయం చేద్దాము, ఎంకరేజ్ చేద్దాము, ప్రోత్సహిద్దాము, మాట్లాడదాము, ప్రేమతో పలకరిద్దాం అంటే అటువంటి వారిని కూడా ఒక్కొక్క మాటలతో గుచ్చే, హృదయాన్ని గుచ్చే మాటలతో మాట్లాడి వారిని దూరం చేసేస్తారు. ఇంకా వారి దగ్గరికి రావాలన్న భయమేమో, నా హృదయాన్ని ఎంతో గాయపరుస్తున్నారండి వారి మాటల చేత. ఇక్కడ సౌలు కూడా ఎవరైనా ఆయనకి హెల్ప్ చేద్దామని సైనికులు వస్తే, ఎవరైనా, దావీదు ఎన్నోసార్లు వచ్చాడు హెల్ప్ చేద్దాం, వాయిస్తున్నాడు, ఆ దురాత్మల చేత పీడించబడుతున్నాడంట, వారిని పట్టనేసాడంట బాణం. వేసిన వెంటనే ఆయన దేవుని కృపను బట్టి తప్పించుకున్నాడు. అట్లా ఎంతమంది సహాయం చేద్దాం అని అనుకున్నా వారికి డోర్స్ క్లోజ్ చేసేస్తారంట. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం 6వ వచనము. యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారానైనను ఉరిమి ద్వారానైనను ప్రవక్తల ద్వారైనను ఏమీయూ సెలవీయకుండెను. చూసారా, ఆయనకి ఎప్పుడైతే ఈ అసూయ అనే ఆత్మ వచ్చిందో దేవుడు ఆయనను విడిచిపెట్టాడు. అప్పుడు యెహోవా యొద్ద విచారణ చేయగా స్వప్నం ద్వారా మాట్లాడలేదంట. ఉరిం తుమిం అని ఉంటదండి ఆ రోజుల్లో యాజకులు వేసుకునే దాంట్లో. అంటే ఎవరికైనా అర్థం కాకపోతే ఏం చేయాలి అన్నప్పుడు యాజకులకి దగ్గర కూడా సమాధానం లేనప్పుడు ఆ రెండు స్టోన్స్ ని తీస్తారంట. ఎస్ ఆ నో, ఇది కరెక్టా కాదా, లేకపోతే గిల్టీయా ఇన్నసెంటా అనేది తీస్తారనమాట. అది తీసి చెప్తారు. అయితే స్వప్నం ద్వారా మాట్లాడలేదంట, ఉరిమి ద్వారా మాట్లాడలేదంట, ప్రవక్తల ద్వారా ఆయన మాట్లాడలేదు, ఏమి మాట్లాడలేదంట. ద్వేషం ఉన్నట్లయితే, అసూయ ఉన్నట్లయితే దేవుడు మీతో మాట్లాడలేరు. God will not speak, God will not do anything in your life. ఈరోజు నా జీవితం స్టక్ అయిపోతుంది అని అంటే పరీక్షించుకోండి, ద్వేషం ఉందా? పరీక్షించుకోండి, అసూయ ఉందా? పరీక్షించుకోండి, ఏదైనా దేవుడికి ఇష్టం లేనిది ఉందా? God will not speak. I'm telling you, you might see everybody going up, but you're going down and down and down. ఎందుకు? ఎందుకంటే ఆ అసూయ ఇంకా ఉంది, ఆ ద్వేషం మీలో ఇంకా ఉంది. అది పిచ్చితనం తెస్తుందంట, బ్రింగ్స్ మ్యాడ్నెస్. అందుకని మొదట్లో అన్నానండి, దేవుడు నాతో మాట్లాడలేదని తెలిస్తే పిచ్చెక్కిచ్చేస్తుంది, పిచ్చెక్కిపోతుంది. అదే రీతి మనందరి జీవితంలో ఈ రోజు మీరు అంటారు దేవుడు నాతో మాట్లాడాడని. ఒకవేళ ఆ మాట మీకు రాకపోయి ఉంటే, అయ్యో దేవా ఏం చేయాలి అర్థం కాకపోతే పిచ్చెక్కేస్తుంది. అట్లా అయిపోయింది సౌలు బ్రతుకు, సౌలు పరిస్థితి. ఎవ్వరు మాట్లాడలే, మనుషులు మాట్లాడలే, ప్రవక్త మాట్లాడలేదు, ఆఖరికి దేవుడు కూడా మాట్లాడలేదు. అట్లాంటి పరిస్థితుల్లో ఎంతో ఒంటరితనంలో ఉన్నాడంట. అట్లాంటి పరిస్థితుల్లో ఒకవేళ మీరుంటే ఎవరి దగ్గరికి వెళ్తారండి? ఎవరి దగ్గరికి వెళ్ళగలుగుతాం? దేవుడే మనల్ని వదిలేస్తే మన పరిస్థితి ఏమవుతుంది? దేవుడే మనల్ని కాదంటే మన పరిస్థితి ఏమైపోతుంది? కనీసం ఆ ఒక్క క్షణంలో అయినా, దేవా నేను పాపము చేశానయ్యా, నన్ను క్షమించు దేవా, నాతో మాట్లాడు ఆయన సన్నిధిలో గోజాడి బతిమాలితే ఆయన మాట్లాడతాడా మాట్లాడా? గట్టిగా చెప్పండి.
మరి ఎందుకు చేయలేదు సౌలు? He did not acknowledge. నేను పాపము చేస్తానని ఒప్పుకోవచ్చు కదా కనీసం. అవునయ్యా నేను తప్పు చేస్తానయ్యా, దయచేసి నాతో మాట్లాడు అని అన్నాడు కదా దావీదు. దయచేసి నీ ఆత్మ నా దగ్గర నుండి తీసివేయ కానీ బతిమాడి 7 రోజులు ఉపవాస ప్రార్థన చేసి మొరపెట్టి దొర్లి సాష్టాంగపడి ఎన్నో చేస్తాడు దేవుడు మాట్లాడాలని. అందుకని దేవుడు మరలా ఎంత కోపడినా మళ్ళా వచ్చాడు. ఈరోజు మాట్లాడలేదండి దేవుడు. నాకు దేవుడు వద్దేమొద్దు, దేవుని పైన చేదు. దేవుని వదిలేసి మీరు ఏమైనా జీవితంలో సాధిద్దామని చూస్తున్నారా? దేవుడు లేకుండా ఏమైనా ముందుకు వెళ్ళగలుగుతారా? అసలు దేవుడు వద్దండి. దేవుడి పైన చేదు భావం ఉంటే ఇంకా అసలు జీవితంలో ఎలాగ ముందుకు వెళ్తాం? కనీసం దేవుడు అంటున్నాడు, acknowledge, no, be at least confess your sin. నీ పాపాన్ని ఒప్పుకొని దాన్ని వేర్లతో సహా తీసివేసేస్తే నేను మరలా నీ జీవితంలో కార్యము చేస్తానంటే nobody wants to do it. 1 Samuel 28:7, సమూయేలుకి రాసిన మొదటి పత్రిక, నాట్ పత్రిక, మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం 7వ వచనం. అప్పుడు సౌలు, నా కొరకు మీరు కర్ణ పిశాచము గల ఒక స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞయగా వారు చిత్తము ఎంటోర్లో కర్ణ పిశాచము గల ఒకటి ఉన్నదని అతనితో చెప్పిరి. అయ్యో అయ్యో, కర్ణ పిశాచి అంటే ఈరోజు నేటి కాలంలో ఇంగ్లీష్లో చెప్పేది which, which అంటారు కదా. అంటే ఇవి చేస్తారు చూడండి, చాతబడులు చేసేవారు, జ్యోతిష్కాలు, ఆస్ట్రాలజీ. చాలా మంది క్రైస్తవులు, I'm so sad to say, ఆస్ట్రాలజీని చూస్తూ ఉంటారండి, జ్యోతిష్కాలని చూస్తూ ఉంటారు. ఎంతో బాధ. ఒకరు ఒక మెసేజ్ పెట్టారు, ఒక ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు. అది చూసి నా గుండె జారిపోయింది, నా హృదయం. చక్కగా నాటబడింది దేవుని వాక్యంలో ఉన్న స్త్రీ. ఒక స్త్రీ తనది ఏదో అయింది, తన భర్త విడిచిపోయాడో లేకపోతే చనిపోయాడో తెలియదు, కానీ చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉందంట. అత్తగారు, భర్త గారు, అత్తగారు వారందరూ కూడా ఆయన తనని బాధ పెడుతున్నప్పుడు తను బాగా బాధతో వేదంతో ఉండి తను మెసేజ్ పెట్టింది ఏంటంటే, ఈ అర్థం కాని పరిస్థితుల్లో ఏం చేయాలో నాకు అర్థం కాక తెలియక నేను ఏం చేస్తానంటే చాతబడి చేసే వారి దగ్గరికి వెళ్ళానండి, వారి దగ్గర సలహా తీసుకుందామని. అది చేసిన వెంటనే నేను పెద్ద ముప్పు వచ్చింది నా పైన, దేవుడు నన్ను బాగా మొత్తాడు, నాకు చాలా భయం అయింది, నా దేవుడు నన్ను విడిచిపెడతాడు. దేవుడికి అసహ్యమైనది ఏంటిదంటే ఈ రీతిగా చేసేది చాతబడి దగ్గరికి వెళ్ళి. ఈరోజు క్రైస్తవులు అనేబడేవారు, ప్రీచర్స్, కొంతమంది సేవకులు, కొంతమంది వెళ్తారు తెలుసా. ఎందుకంటే వారు చేసే కార్యాలు బట్టి, పాపాలు బట్టి, క్రియలు బట్టి దేవుడు మాట్లాడినప్పుడు ఏ మెసేజ్ చెప్పమంటావు, ఎటువంటి మ్యాజిక్ చేయమంటావు, ఎటువంటి ట్రిక్స్ చేయమంటావు అని వారి దగ్గరికి వెళ్ళి నకిలీ అయిన శక్తి, నకిలీ శక్తి, పరిశుద్ధాత్మ శక్తి కాదు, నకిలీ శక్తి, తాత్కాలికమైన శక్తి పొందుకొని ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఇది దేవుని ఆత్మ అని తప్పు ప్రచారం చేసేవారు చాలా మంది ఉన్నారు తెలుసా అండి. ఈరోజు క్రైస్తవులు అనబడేవారు, మరలా చెప్తున్నానండి, జ్యోతిష్కాలకో లేకపోతే వీరి దగ్గరకో వారి దగ్గరకో అకల్ట్ అంటారు. వారి దగ్గరికి వెళ్తే దేవుడికి అది చాలా అసహ్యమైనది. అది యిర్మీయా గ్రంథంలో ఉంటది. God hates that. అట్లాంటిది ఒకప్పుడు సౌలు అన్నాడు, ఈ చాతబడి చేసేవారు ఎవరైనా మన ఊర్లో ఉన్నట్లయితే వారందరినీ నాశనం చేసే అని చెప్పిన అదే సౌలు ఇప్పుడు దేవుని దగ్గర నుండి మాట రావట్లేదు, ఎవరి దగ్గర నుండి మాట రావట్లేదు అని చెప్పి వెళ్ళాడు చాతబడులు చేసే ఆ స్త్రీ దగ్గరికి. ఈరోజు నిన్న మిమ్మల్ని అడుగుతున్నానండి, మీకు అర్థం కాని పరిస్థితుల్లో ఎవరి దగ్గరికి వెళ్తున్నారు? దేవుడు వద్దు అన్న వారి వ్యక్తి అన్న వారి దగ్గరికి వెళ్తున్నారా? దేవుడికి అసహ్యమైనది అన్న వారి దగ్గరికి వెళ్తున్నారా? దేవుడికి అది ఎంతగానో నచ్చనిది అనే వారి దగ్గరికి వెళ్తున్నారా? లేకపోతే మరలా గతానికి వెళ్తున్నారా? ఈ పరిస్థితి ఇది అర్థం కావట్లేదండి, నా పాస్ట్ లైఫ్, నా పాస్ట్ రిలేషన్షిప్, ఆ పాస్ట్ వ్యక్తే బెటర్ అండి అని మరలా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. గత వారంలో చెప్పాను కదా, పాస్ట్ దగ్గరికి వెళ్తే ఎంత ముప్పు వచ్చిందో. అదే రీతికి ఈరోజు చాలా మంది నాకు అర్థం కావట్లేదంటే where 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 is the solution అని చెప్పి తప్పైన సొల్యూషన్స్ తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ సౌలు కూడా అదే చేశాడు. ఏంటి? చాతబడి చేసే ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. They will mistake God's voice, they will mistake their voice, evil spirits voice as God's voice. ఆ దురాత్మలు చెప్పే శబ్దము వినిపించే ఆ మెల్లనైన స్వరం నాకు వినబడుతుందండి, కానీ పరీక్షించారు, అది దేవుందా, అది దురాత్మదా? చాలా మంది చెప్తుంటారు నాకు చెవులో వినబడ్డదండి. అపవాది ఎప్పుడు కూడా రెప్లికేట్ చేస్తాడు, నమ్ముతున్నారా? వాడి దగ్గర ఒరిజినాలిటీ ఉండదు. దేవుడు ఏదైతే వాక్యంలో ఉందో మనకంటే బాగా వాడికి తెలుసు కాబట్టి ఆయన ఏమన్నాడు, మెల్లనైన స్వరముతో నీతో మాట్లాడతాను, నీకు ఉపదేశం చేస్తాను అని అంటే, ఓహో ఇట్లా చేస్తే వీరు వింటారని చెప్పి మెల్లనైన స్వరం మనకు వినిపిస్తాడు. అప్పుడు మనం ఏమనుకుంటాం, ఓ పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడుతున్నాడు, ఇదే కరెక్ట్. కానీ డిసర్న్ చేస్తారా, అది దేవుని ఆత్మనా, అది మీ సొంత కోరికలు నెరవేర్చేది మీ ఆశలనా, లేకపోతే అది దురాత్మని? Did you realize, did you discern? చాలా మంది ఈ తప్పైన స్వరము విని ఇదే కరెక్ట్ అంటారు, it is all right అని అంటారు, it is all right, it's fine. చూడండి, ఒక సేవకుడు అంట, వివాహమైన సేవకుడు, he said it's all right. దేనికి ఆల్ రైట్ అన్నాడంటే, నేను సపరేట్గా ఒక హోటల్ రూమ్లో ఒక స్త్రీతో, వివాహం కాని స్త్రీతో ప్రార్థనలో గడుపుతాను, ఉపవాసంలో ఉంటాను, మేమిద్దరం కలిసి దేవుని దగ్గర నుండి గొప్ప మర్మాలు తెలుసుకుంటాము, it is all right అన్నాడంట. Do you think that's all right? Not at all. అది అస్సలు కుదరదు. వివాహమైన సేవకుడు, వివాహం కాని స్త్రీ హోటల్లో మేము ప్రార్థన చేస్తున్నామండి, మేము ప్రవచనాలు చెప్తున్నామండి, మేము దేవునితో మాట్లాడుతున్నామండి, అది వారి దృష్టికి it's all right, but it is not all right in God sight. ఈరోజు చాలా మంది ఇట్లాంటి మోసంలో ఉన్నాం. పర్వాలేదులే, ఏముందిలే, పర్వాలేదులే, it's all right, it's all right, పర్లేదు. మీరు చేస్తున్న పాపము మీకు అనిపిస్తుంది, అపవాది చెప్తుంటాడు అది ఆ పెద్ద పాపం కాదులే, అసూయ పెద్ద పాపంలో, it's all right, అది కొంచెం, అవును నీ హృదయాన్ని నొప్పించింది తను, అవును నీ హృదయాన్ని పాడు చేసింది, అవును వాళ్ళు అట్లా చేయకుండాల్సింది, పర్లేదు కొంచెం పగ పెట్టుకుంటే పర్లేదు అని అంటున్నాడు. ఇప్పుడు యేసు దేవుని ఆత్మ చెప్తున్నాడు, దాని వేర్లతో సహా పెరికివేయండి. హల్లెలూయా. పెరికివేసి పడేయాలండి. It is not all right. The world might say it's all right, but it is not all right in God's sight. వారు చెప్పొచ్చు దైవ ఆత్మ చేత నింపబడ్డాను, ఇది it's all right అని చెప్పొచ్చు. No, it's not right if it's not in the word of God. దేవుని వాక్యంలో లేకపోతే it's not all right. దేవుడు వాక్యం చెప్పకపోతే it's not all right. ఈరోజు సౌలు కూడా అనుకున్నాడు it's all right. ఒకప్పుడు నేను వద్దనుకున్నాను ఈ చాతబడులు వాళ్ళని నాశనం చేయమన్నాను, కానీ ఇప్పుడు నాకు ఇంకా వేరే స్థితి లేదు, వేరే అవకాశం లేదు, కాబట్టి నేను ఆమె దగ్గరికి వెళ్తా, it's all right అన్నాడు. But it is not all right. ఇంకా ఇంకా దేవుని కోపాన్ని ఎంతగా రేపుతూ వచ్చాడండి సౌలు, ఎంతగా రేపుతూ వచ్చాడు, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఎంతగా బాధ పెట్టాడు దేవుణ్ణి. ఆ రీతికి ఇట్లా సౌలు చేస్తున్నప్పుడు నిజంగా ఆయన జీవితం పైన ఆయనకి విసుగొచ్చి, అటు దేవుడు మాట్లాడట్లేదు, అటు ప్రవక్తలు మాట్లాడట్లేదు, అటు నాకు ఎవరు లేరు, నా పిల్లలు నాకు విరుద్ధం అయిపోయారు అని చెప్పి ఆఖరికి ఏం చేస్తాడు తెలుసా? He will commit suicide. ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య ఎట్లా? ఎవరో బాణం కొట్టారు, ఆ ఫిలిస్తీన్లు బాణం కొట్టారు, బాణం చేత చావలేదు ఆయన, బాణం చేత ఎంతో నొప్పితోటి ఉందంట. కానీ తన పిల్లలు చచ్చిపోవడం చూసి, తను ఓడిపోవడం చూసి, తన జీవితమే వేసారిపోయి ఇంక అర్థం కాక ఆఖరికి చచ్చిపోయాడండి. ఆయన ఖడ్గం పైన ఆయనే పడి చచ్చిపోయాడంట. పక్కన సైనికుడిని అడిగాడంట, నన్ను చంపంటే నిన్ను చంపను, నాకు భయం అన్నాడంట. ఆఖరికి he committed suicide. That is what tormenting spirits do. అవే చేస్తాయండి బాధించే ఆత్మలు, మనల్ని నాశనం చేయాలి. అందుకనే దేవుడు అంటాడు, యేసు ప్రభు అంటాడు, దొంగ దేనికోసం వస్తాడంట? హత్య చేయడానికి, ఏమన్నారు, దొంగలించడానికి, ఇంకోటి నాశనం చేయడానికి. All these three things the enemy is after. దేవుడు సౌల్ని ఎన్నుకున్నాడా? Can we deny it? దేవుడు ఎన్నుకున్నాడు. సౌల్ని అభిషేకించాడా?